రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న raithannakusamacharam channel, నా పేరు వాసు. సో చాలా రోజుల నుంచి కూడా వర్షాలు అనేవి కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు అంటే మిరప తోట వేసిన దగ్గర నుంచి కూడా వర్షాలు పడుతున్న పరిస్థితులు అయితే మనకు కనపడతా ఉన్నాయి. సో ఇక పత్తి విషయానికి వస్తే పత్తులన్నీ కూడా దగ్గర దగ్గర డెబ్బై రోజుల వరకు అయితే పత్తులు కూడా అవస్థ ఉన్నాయి. ఈ వర్షాలకి అవి కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నాయి. అంటే ఇరవై రోజుల నుంచి కూడా కంటిన్యూస్గా వర్షం పడడం వల్ల భూమి అనేది నానిపోయి ఉంటా ఉంటుంది. సో నానిపోవడం వల్ల మనకి వేరు వ్యవస్థ అనేది ఎటువంటి ఆహారం కానీ తీసుకోక మొక్కలు అనేవి చాలా బలహీనంగా తయారవుతూ ఉంటాయి. అసలు ఇక మిరప తోటలు అయితే స్ప్రేయింగ్ చేయడానికి కూడా అవకాశం లేనట్టుగా తయారైంది అనమాట. అంటే ఏదైనా కొద్దిగా తెరపించినప్పుడు కొట్టుకున్నా కానీ మళ్ళీ వర్షం పడడం, తర్వాత మనం కొట్టిన మందంతా వేస్ట్ అవడం జరుగుతూ ఉంది. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి మనం స్ప్రేయింగ్స్ అనేది చేసుకోవడం చాలా మంచిది. సో మొక్కలు కూడా కొన్ని పోతూ ఉంటాయి, వాటన్నిటి కూడా మీరు రీప్లేస్ చేసుకుంటానే ఉంటారు. ఇక విషయానికి వస్తే ఈ వీడియోలో వచ్చేసరికి మనం ఇప్పుడు వర్షాలు తగ్గిన తర్వాత మన మొక్కలకి ఎటువంటి పోషకాలు అందించాలి, కింద కాంప్లెక్స్ ఎరువుల్లో తర్వాత పైన స్ప్రేయింగ్స్లో కానీ మనం ఖచ్చితంగా మనము మైక్రోన్యూట్రియంట్స్ కాంబినేషన్ తర్వాత కింద కాంప్లెక్స్ ఎరువులు ఇచ్చేటప్పుడు వాటిల్లో కూడా మనం పోషకాలు కలిపి ఇవ్వాలి మొక్కలకి. ఇస్తేనే అవి మొక్కలు మనకి ఇరవై రోజులు ఎటువంటి స్ప్రేయింగ్స్ అయిపోయినా, ఎటువంటి కాంప్లెక్స్ ఎరువులు అయిపోయినా ఏ విధంగా అయితే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా మనం ఏదైతే మనము లోపం జరిగిందో ఆ లోపాన్ని కూడా భర్తీ చేసుకునే అవకాశం ఉందన్నమాట. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇందులో మీకు ఒక రెండు రకాల ప్రొడక్ట్స్ గురించి చెప్పడం ఈ వీడియో జరుగుతుంది అనమాట. సో ఇందులో వచ్చేసరికి మనకి ఒకటి nano gold, దాంతోపాటు ఇంకోటి వచ్చేసరికి ధరణి శుద్ధి. సో ఇది మహతి మహతి కంపెనీ వాళ్ళది ధరణి శుద్ధి, దాంతోపాటుగా nano gold. వాస్తవంగా ధరణి శుద్ధిని ఏంటంటే మనము కాంప్లెక్స్ ఎరువుల్లో మొదటిగా ఆఖరి దిక్కులో వేసుకోవటం చాలా మంది వేసుకుంటా ఉంటారు. అది ఇప్పుడు ఎందుకు చెప్తాను అంటే ధరణి శుద్ధిని ఈ ఇరవై రోజులు బాగా వర్షాలు పడడం వల్ల మనకి భూమిలో ఉన్నటువంటి సారం అనేది పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ ధరణి శుద్ధిని మనము ఎకరానికి ఒక కేజీ చొప్పున ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం వేసినటువంటి కాంప్లెక్స్ ఎరువులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కనుక కలిపి వేసుకున్నట్టయితే, సో మనము ఇప్పుడు ఇరవై ఇరవై సున్నా పదమూడు వేస్తూ ఉంటారు ఇప్పుడు ఎక్కువ చాలా మంది, దాని తర్వాత లేదంటే పద్నాలుగు ముప్పై వేస్తూ ఉంటారు. సో వాటితో పాటుగా మనం ఈ ధరణి శుద్ధిని ఒక ఎకరానికి మీరు ఒక ప్యాకెట్ చొప్పున మహతి వాళ్ళకి కలిపి వేసుకున్నట్టయితే, సో మొక్కల్లో మనకి ఏదైతే మొక్కలకి లోపించినటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో దాంతోపాటుగా సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కూడా ఉంటుంది దీంట్లో. సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ మనం కలిపి వేసుకోవడం వల్ల ఏంటంటే మొక్కకి కావాల్సిన పోషకాలన్నింటినీ కూడా ఇది వేరే వ్యవస్థకు అందించడానికి పనిచేస్తుంది. దాంతోపాటుగా మనం వేసే కాంప్లెక్స్ ఎరువు అంతా కూడా మొక్కకి అందే విధంగా ఇది ఉపయోగపడతా ఉంటుంది. సో కాబట్టి ధరణి శుద్ధిని కూడా డెఫినెట్గా మీరు వాడుకోండి, వాడుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. ఆల్రెడీ చాలా మంది రైతులు వాడే ఉంటారు. సో దాంతోపాటుగా nano gold. So nano gold ఏంటంటే మనము ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున, సో దీన్ని పత్తిలో కూడా వాడుకోవచ్చు నానో గోల్డ్ని పైన పైన స్ప్రేయింగ్స్గా. ఎందుకంటే పత్తికి ఇప్పుడు చాలా అవసరం, పత్తిలో స్ప్రేయింగ్ చేయడానికి చాలా అవసరం. ఎందుకంటే కింద వేరే వ్యవస్థ నుంచి పత్తి తీసుకోలేదు, ఇప్పుడు ఎటువంటి పోషకాలను తీసుకోలేదు. ఎందుకంటే ఉండేది ఒకటే వేరే, ఒకటి వేరే ఉంటుంది. మిరప తోట లెక్క పీచు వేరే వ్యవస్థ అనేది దీనికి ఉండదు పత్తికి. కాబట్టి పత్తిలో మీరు నానో గోల్డ్ని ఒక ఎకరానికి ఒక లీటర్ మీరు కొట్టుకోవచ్చు. దీంట్లో కూడా మనకి పదహారు రకాల సూక్ష్మ పోషకాలు ఇందులో ఉండడం జరుగుద్ది. చాలా మంది వాడుంటారు ఇంతకుముందు రిజల్ట్, దీని గురించి మనకు కొత్తగా నేను చెప్పాల్సిన పనే లేదు, చాలా మంది వాడుంటారు. నేను కూడా పోయిన సంవత్సరం మనకి రెండు మూడు సార్లు మన తోటలో కూడా వాడడం జరిగింది. సో కాబట్టి నానో గోల్డ్ని మిరప తోటలో కానీ ఇప్పుడున్న పరిస్థితులు మిరప తోటలో కానీ అంటే ముప్పై ముప్పై రోజుల తోటలైనా, యాభై రోజుల తోటలైనా, అరవై రోజుల తోటైనా, ఎన్ని రోజుల తోటైనా కానీ మన నానో గోల్డ్ని మనం స్ప్రే చేయొచ్చు. పత్తిలో కూడా స్ప్రే చేసుకోవచ్చు, రకరకాల కూరగాయల పంటలో కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. ధరణి శుద్ధిని అంతే, మనం ఏ పంటలైనా కానీ వాడుకోవచ్చు. కాంప్లెక్స్ అంటే మనకి సాయిల్ అప్లికేషన్ వాడుకోవచ్చు ధరణి శుద్ధిని. nano gold మట్టికి పైన స్ప్రేయింగ్గా ఒక ఎకరానికి లీటర్ చొప్పున కనుక మీరు వాడుకున్నట్టయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అంటే మనకి మొక్క నలుపు తిరిగే అవకాశం, ఎరుపు బారిన మొక్కలు నలుపు తిరిగే అవకాశం ఉంటుంది. తర్వాత పత్తిలో అయితే కాయ సైజు పెరిగే అవకాశం ఉంటుంది, గూడ రాలకుండా ఉపయోగపడుద్ది. మిరప మొక్కలు అయితే ఎదుగుదలకు ఉపయోగపడుద్ది, బ్రాంచెస్ రావడానికి ఉపయోగపడుద్ది. కూరగాయల పంటలు కూడా అంతే, ఫ్లవరింగ్ డ్రాప్ కాకుండా, పూత రాలిపోకుండా అన్ని రకాలు కూడా ఉపయోగపడుతూ ఉంటారు అనమాట. సో కాబట్టి మీరు ఈ ధరణి శుద్ధిని కానీ nano gold కానీ డెఫినెట్గా మీరు వాడుకునే ప్రయత్నం చేయండి ఈ వర్షాలు పడిపోయిన తర్వాత. ఇంకోటి ఏంటంటే మీకు మహతీలోనే మనకి ఈ మధ్య మహతీలోనే మనకి ఈ మధ్య కొత్తగా వచ్చిన, అంటే లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది, లాస్ట్ ఇయర్ చివరిలో వచ్చింది. సో ఇది kappa అనేది. సో kappa అనే మందు మీరు గుర్తుపెట్టుకోనండి. పూత దశలో దీన్ని వాడుకుంటే పూత రాలిపోకుండా అధిక పూత రావడానికి, సో పూత దశలో మనకి అధిక పూత రావడానికి, పూత రాలిపోకుండా ఈ kappa అనే మందు మనకు ఉపయోగపడుద్ది. సో దీన్ని మిరప తోటలు ఇప్పుడైతే ఇప్పుడు వాడడానికి లేదు, అరవై రోజుల తర్వాత మనం మిరప తోటలు వాడుకోవచ్చు. లేదు ఒకవేళ మీ మిరప తోటలు కనుక పచ్చి మిరప తోటలు కనుక పచ్చిమిర్చి చేసిన వాళ్ళ తోటలు అరవై రోజులు దాటి కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఈ kappa అనే దాన్ని ఎకరానికి ఒక లీటర్ చొప్పున మీరు వాడుకోవచ్చు. సో దీనికి ఇవి కావాలి అంటే మనకు స్క్రీన్ మీద మనకి నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటాయి, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఆర్డర్ పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు ఇంటికే కార్గో ద్వారా ఫ్రీ డెలివరీ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఇది మొత్తానికి మహతి వాళ్ళది nano gold సంబంధించి, ధరణి శుద్ధికి సంబంధించి, ఈ kappa సంబంధించినటువంటి పూర్తి సమాచారం. నచ్చితే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని పంటను కాపాడుకునే ప్రయత్నం చేయండి. నమస్కారం.